అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా, గుడ్ ఈవినింగ్ అన్న. ఎవడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏం సాయిబ్ అన్న, ఏం సంగతి? కారు 13 14 అమ్మేసినాం అనుకుంటురా? కారుని అయితే అమ్మేసినాం. నకిరేకల్ నుంచి అన్న వచ్చిండు. చిన్న గాలి నాకు చిన్న నకరికనా?
ఎలక్ట్రికల్.
ఎలక్ట్రికల్ నకిరేకల్ వచ్చిండు అన్న. మనం ఈరోజు ఈవినింగ్ అప్లోడ్ చేసినాం. 2-3 అవర్స్లోనే అన్న నకిరేకల్ నుంచి వచ్చిండు. అన్న, మీరు చేతి మీద నడిపి కాబట్టి మీరు ఓకే అంటే తీసుకుంటాను ఎమ్మడే వచ్చిండు. మనం 59 పెట్టినాం. 57,500కు, అక్షరాల 50,000 తీసుకుండు. బండి ఓకేనా అన్న?
ఓకే అన్న.
బండి అయితే ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మనం చెప్పినట్టు అంతా ఓకే ఉన్నాయి. కొంచెం డెడ్స్ ఉన్నాయి. ఇక అన్న ఒకటే డ్రైవింగ్ నేర్చుకోవడానికి. మళ్ళీ డ్రైవింగ్ ఫ్రీ అయినాక మళ్ళీ అన్న అమ్మేసుకుంటాడు. స్టాండ్ ఫ్రీ కావడం కోసం తీసుకుంటాడు. ఫ్యామిలీ పర్పస్, కొంచెం తిరగడానికి కూడా. మనం 57,000కి చేసినాం. మనం దీని మీద వెళ్ళి ఒక 2-3 వేలు చూసి ఇచ్చేస్తున్నాం. ఇంకా కార్లు తీసుకొస్తా. ఇలాగే అన్న లెక్కనే చాలా మందికి డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అయితే మనం చేతి నుంచి అందిద్దాం. ఓకేనా? కార్ అయితే ఇది. అన్న నకిరేకల్ నుంచి వచ్చిండు, తీసేసుకుంటూ వెళ్ళిపోతుండు. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501377 number పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. బట్ పోతే ఈరోజు మనం కొత్త మొబైల్ తీసుకుందాం. కొంచెం అప్డేట్ చేయాలి నెంబర్స్ మొత్తం కొత్త పాత సెల్ నుంచి దీంట్లోకి ఎక్కియడము కొంచెం అంతా కొంచెం లేట్ అవుతుంది. కొంచెం అర్థం చేసుకోండి. మీకు నెంబర్స్ కూడా పెడతా. కొంచెం మీరు సీరియల్ నెంబర్ పెట్టినప్పుడు కొంచెం మీకు అరే అన్న పెట్టేటాడు, నెంబర్స్ లేట్ అవుతుంది అనుకుంటున్నారు. కొంచెం ఏంటంటే కొత్త మొబైల్ కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ ఉంది. ఒక వన్ డేలో ఫ్రీ అయిపోతుంది, మొత్తం పెడతా. కార్ అయితే అన్న నకరే తీసేసుకుంటూ 57,500కి, చాలా తక్కువ రేటు. 2006, మొత్తం 3 ఇయర్స్ పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, 1 ఇయర్ ఇన్సూరెన్స్ ఉంది. నాలుగు టైర్లు కూడా మొత్తం 80-90% ఉన్నాయి. చాలా తక్కువలో ఇప్పించినాం, 57,500కి ఇచ్చినాం మనం. మనం సాయిబ్ కార్స్ వరల్డ్లో చాలా తక్కువ రేట్లో చాలా మందికి, ఇంకా చాలా మందికి అందిద్దాం. ఈ రోజు ఫస్ట్ రోజు కొత్త ఫోన్ మనం పెట్టినా లేదు, కొత్త ఫోన్లో పెట్టిన 2-3 గంటకి అన్న వచ్చి తీసుకొని పోతుండు. ఇంకా ముందు ముందు చాలా పెడదాం తీసుకొచ్చి. ఓకేనా? ఉంటా. Right, best of luck. Right అన్న.